ముస్లింలకు బోల్డన్ని ఇల్లు ఇప్పించాడు ఆయన.
హ్మ్.
అంటే సామాజికంగా ముస్లింలు ఎదిగితే వాళ్ళ ఆలోచనలో పరివర్తన వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ చేస్తుంటే దాన్ని ఇట్లాంటి వాళ్ళు చెడగొడుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
దీంతో దీన్ని తనకు అనువుగా మలుచుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా హిందువుల్ని దూషించడం, హిందువుల్ని ద్వేషించడం రాహుల్ గాంధీ చేస్తున్నాడు.
హ్మ్. అదే కదా! హ్మ్.
హిందువులని దుర్మార్గులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్.
భారతదేశంలో ఏ హిందువు ఈ రోజు వరకు మతం మారండి అని చెప్పి ఎవరి మీద దాడి చేశాడు?
హ్మ్.
వేరే మతాలని లేదా వేరే మత ప్రార్థనా స్థలాలు నాది అని చెప్పి ధ్వంసం చేసింది ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
చట్టబద్ధంగా పోరాడుతున్నాడు.
హ్మ్.
హిందువుల ఆలయాలు కూల్చివేయబడి మసీదుల కిందనో లేకపోతే వేరే భవనాల కిందనో కడితే చట్టబద్ధంగా పోరాడుతున్నాడు తప్పించి కూల్చడానికి పోలేదే.
హ్మ్. హ్మ్.
ఒక బాబరీ ఇన్సిడెంటే జరిగింది, దాని వెనకాల ఏం జరిగిందో ఎన్ని దశాబ్దాలుగా, శతాబ్దాలు పైగా పోరాటం అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాన్ని కోర్టు కూడా అంగీకరించింది కదా క్లియర్గా.
హ్మ్. హ్మ్.
అదొక్కటే మనం మాట్లాడేది.
అవును.
మిగతా అన్నీ ఏం చేస్తున్నారు? కాశీ జ్ఞానవాపి ఇష్యూ కానీ మిగతా అన్నీ కూడా ఖచ్చితంగా ఒక పద్ధతి తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కోర్టుల ద్వారా వెళ్తున్నారు కానీ ఎక్కడా చేయట్లేదు బీజేపీ కానీ ఇది కానీ.
హ్మ్.
అంటే ఒక సిస్టమ్ నడుస్తున్నది.
హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి అట్లా కాదే ఈయన అంటున్నది.
హ్మ్.
మరి హిందువులు ఉన్మాదులు ఎట్లయ్యారు?
అవును.
రెండవది, ఏ హిందువు ఇంకొకళ్ళని మతం మారమని గొడవ చేస్తున్నాడు?
లేదు గదా!
ఏ హిందువు ఇంకొక మతాన్ని దూషిస్తున్నాడు?
హ్మ్. అవును.
దూషణకు గురవుతున్నటువంటిది నువ్వు కనుక నా మతాన్ని అంగీకరించకపోతే నువ్వు అజ్ఞానివి, నువ్వు పనికిరానోడివి అని ఏ హిందువు అంటలేదే, లేదా ఏ స్తోత్రాల్లోనూ చెప్పలేదే.
హ్మ్. కానీ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థగా భారతీయ జనతా పార్టీకి ఉంది కాబట్టి, నిన్న ఆ పదం కూడా వాడారాయన. ఆర్ఎస్ఎస్ కూడా కలిసే ఆహ్, హిందుత్వం హిందువులు అంటే ఆయన తర్వాత మరి కవర్ చేసుకున్నారు ఓవరాల్‌గా హిందువులందరిని అన్నట్టుగా ఉంది. అందరూ హింసకు పాడుతున్నారు పాల్పడుతున్నారు.